దేవునికి మహిమ కలుగునుగాక. Yesu Krupa Paricharya యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మీకందరికీ యేసుక్రీస్తు నామములో శుభములండి. నేటి సజీవ వాక్కు హబక్కూకు రాసిన గ్రంథం రెండవ అధ్యాయం నాలుగవ వచనం. Neetimantudu Viswasamu మూలముగా బ్రతుకును. ఆమేన్. ప్రియులారా, ఈ వాక్యము మనకు ఏం చెబుతున్నది అంటే, నిజమైన నైతిక Neeti Dharmam, శుద్ధమైన జీవితం ఒక వ్యక్తి విశ్వాసం మీద ఆధారపడి ఉంటుంది. నీతిమంతుడు అంటే ఎవరు? దేవుని నడిపింపుల మేరకు న్యాయంగా, ధర్మపూర్వకంగా జీవించేవారు. విశ్వాసము మూలముగా బ్రతుకును అంటే మనుషులు స్వయంగా నీతి ధర్మాన్ని పాటించే శక్తిని తమలో నుంచి రావడం కాదు. వీరు దేవునిపై నమ్మకంతో, విశ్వాసంతో జీవిస్తూ ఆ విశ్వాసమే వారికి ధైర్యం, శక్తి, శుద్ధి, నీతి మార్గాన్ని చూపించి వారి జీవితాన్ని నిలబెడుతుంది. ఈ వాక్యం మనకు ఏం నేర్పిస్తుందంటే, మనం మన సమస్యల్లో, కష్టాల్లో కూడా దేవునిపై విశ్వాసం ఉంచి నమ్మకంతో ఉండాలి. నీతిని పాటిస్తూ సొంత ప్రయత్నానికి మించి దేవుని మార్గాన్ని అనుసరించాలి అని ఈ వాక్యము మనందరి జీవితంలో నెరవేర్చబడునుగాక. ఆమేన్.